బీసీలను పెద్ద ఎత్తున తీసుకొచ్చి అనేటువంటి ఉద్దేశంతో చేశాడు.
హ్మ్.
ఆ కొత్త వాళ్ళని అక్కడ ఆ నియోజకవర్గాల్లో ఇదంతా కూడా తన పేరు మీదనే వెళ్ళాలనుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అవతల ముగ్గురు కలిసినప్పుడు అది ఒక శక్తివంతమైనటువంటి కూటమి అవుతుంది.
హ్మ్.
అట్లాంటప్పుడు jagan చేస్తున్నటువంటి స్కెచ్ ఇప్పుడు ఎదురు దెబ్బ తగులుతుందా?
హ్మ్.
నెంబర్ వన్. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ డిబేట్ నడిచింది, మొండిగా వెళ్తున్నాడు, ఒంటరిగా వెళ్తున్నాడు, బీసీలకి ఇన్ని ఇస్తున్నాడు, ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చర్చ నుంచి తెలుగుదేశం కలిసింది, బీజేపీతో కలిసింది, మోడీ ఇంపాక్ట్ ఉంది, ఈ చర్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తటస్థుల మీద ఇంపాక్ట్ చూపెడుతుంది.
అవును.
తటస్థుల మీద ఇంపాక్ట్ అనేటప్పుడు ఖచ్చితంగా అది మైనస్ అవుతుంది వైసీపీ.
హ్మ్. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లాన్ను లేదంటే జగన్మోహన్ గారి జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యాన్ని గండి కొట్టాలని చెప్పి రెండు పార్టీలు మొదటి నుంచి అనుకుంటున్నాయి, జనసేన లేదంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు వాళ్ళతో కలిసి బీజేపీ నడవడం అంటే ఆ పార్టీ కూడా లక్ష్యం అదేనా, వేరే లక్ష్యం ఏదైనా ఉందా?
వాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటున్నారు ఇవాళ కాకపోతే రేపైనా. దానికి తొలి మెట్టు
అంటే వీళ్ళతో కలిసినంత మాత్రాన బీజేపీ అధికారంలోకి ఏమి రాదు.
ఇవాళ రావడం కాదు కదా, ఫ్యూచర్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు లాస్ట్ ట్రిప్లో అయితే అట్లాగే అనుకుని వెళ్ళింది కానీ సక్సెస్ కాలేదు. ఈ దఫా సక్సెస్ అవుతామని నమ్మకం ఉండొచ్చునేమో.
ఉమ్. అలాగని ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేసి వాళ్ళతో చేతులు కలపాల్సిన అవసరం కూడా బీజేపీకి ఇప్పుడు లేదేమో కదా.
జగన్మోహన్ రెడ్డిని గద్దెనెక్కించాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు కదా, వాళ్ళకేం సంబంధం జగన్మోహన్ రెడ్డితో ఇక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి జగన్మోహన్ రెడ్డిని గద్దెనెక్కించాల్సిన అవసరం లేదన్నప్పుడు అవతల గద్దెనెక్కేటువంటి వాడితో మాకు ప్రయోజనం ఉంటుంది అనుకున్నప్పుడు అటే చూస్తారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు jagan నేను కూడా వస్తాను మీతో పాటు అంటే లెక్కగా
అంటే ఇండివిజువల్ గా బరిలో దిగితే పోనీ ఏ హంగు వస్తుందో, లేదంటే వీళ్ళ రేపొద్దున్న కనీసం ఇప్పుడు తెలంగాణలో వచ్చినట్టు కొన్ని స్థానాలని వచ్చినా ఏమైనా కింగ్ మేకర్ అవుతారేమో అనుకుంటే అవకాశాన్ని వీళ్ళకి వీళ్ళే వదిలేసుకుంటున్నారా?
ఆ స్థాయిలో వాళ్ళకి లేదన్న సంగతి వాళ్ళకి తెలుసు. తెలంగాణలో ఆ స్థాయి ఉంది కాబట్టి వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళారు.
ఉమ్,
ఆంధ్రాలో ఆ స్థాయి లేదు కాబట్టి ఇండివిజువల్గా వెళ్ళే ధైర్యం చేయట్లా.
ఉమ్,
జనసేన జనసేన అని చెప్పుకు తిరుగుతున్నారు.
ఉమ్. అంటే ఎవరైనా మోటివేట్ చేస్తున్నారా భారతీయ జనతా పార్టీ మీకు ఆ స్థాయి లేదు, ఆ పరిస్థితి లేదు ఇక్కడ అనేది?
వాళ్ళు ఇక్కడ మోటివేట్ కాదు, ఇక్కడ ఎదిగేటటువంటి సందర్భంలో వరుసపెట్టి నాలుగు దెబ్బలు పడ్డాయి.
ఉమ్,
మొట్టమొదట రెండు వేల ఇరవైలో జన తెలంగాణను ఆంధ్ర కలిసి సీరియస్ స్కెచ్ చేయడం ప్రారంభించగానే ఆ టైంలో వచ్చి పవన్ కళ్యాణ్ దూరి వీళ్ళని ముందుకు పోనీలే వెనక్కి పోనీలే, అది నెంబర్.
ఉమ్, ఉమ్, ఉమ్.